Hi viewers, నేను గతంలో ఈ వేలోనే అలర్ట్ చేస్తున్నా కొంతమందిని, అంటే వీడియోలోనే ఏమని, మీరు కోపంలో ఉన్నారు, ఆవేశంలో ఉన్నారు, బాధలో ఉన్నారు, then time కాని టైంలో దయచేసి నైట్ ఇంటి నుంచి బయటికి రాకండి ఒంటరిగా. ఇది ఆడవాళ్ళకి చెప్పాను. వచ్చారనుకుందాం, ఏడికి వెళ్ళాలి? పోలీస్ స్టేషన్గా, బస్ స్టాండ్గా, లేదన్నప్పుడు ఇంకెక్కడికి అన్నప్పుడు జాగ్రత్తగా ఆ విషయం మీకు తెలిసిన చెప్పండి. అండ్ లైవ్ లొకేషన్ కూడా షేర్ చేయండి. ఇప్పుడు ఏమైందంటే, మొన్న యాప్రాల్లో 29 సంవత్సరాల వయసులో ఉన్న ఒక మహిళ తన భర్త ఏదో గొడవ, అక్కడి నుంచి అల్వాల్ పోలీస్ స్టేషన్కి వచ్చింది. వచ్చేటప్పుడు ఊబర్ ఆటో బుక్ చేసుకుంది. అతను వచ్చాడు, ఆటో దించాడు. ఆ మధ్యలో మాటలు కలిపినట్టుగా ఉన్నాడు, ఆమె సమస్యను తెలుసుకున్నట్టుగా ఉన్నాడు. Then complaint జరుగుతున్నా ఎక్కడే ఉంటానమ్మా అన్నాడు. పాపం నమ్మింది, వాడు చెప్పిన మాయ మాటలకి పాపం కరిగిపోయింది, మనసు కరిగింది. ఇంట్లో మొగుడు మీద కోపంతో వచ్చింది. పోలీస్ స్టేషన్కి వెళ్తుంటే అతను మంచి మాటలు చెప్పున్నాడు అండ్ వచ్చాడు, పోలీస్ స్టేషన్ దాకా వచ్చాడు అండ్ అక్కడే ఉన్నాడు. మళ్ళీ రిటర్న్ వచ్చేసి నేను తీసుకెళ్తాను అన్నట్టుగా అన్నాడు. అలా వెళ్తున్న మూమెంట్లో ఏం చేస్తాడంటే రూట్ డైవర్ట్ చేసి ఈలోపు అక్కడ మందు షాప్ మూసేస్తారన్నట్టుగా మందు తీసుకోవాలన్నట్టు వాళ్ళు నా ఫ్రెండ్స్ అన్నట్టుగా ఇంకో ఇద్దరిని ఎక్కిచ్చాడు. ఇక అక్కడి నుంచి ఒక నిర్మానుష్య ప్రాంతాన్ని తీసుకెళ్లారు. ఆమెకి బలవంతంగా మందు తాపిచ్చేసి అక్కడ వేరే కారులోకి ఆమె తీసుకెళ్ళిపోయి ఇక ఆ కారుని సిటీ తిప్పుతూ అత్యాచారం చేశారు. ఇలా చేస్తున్న మూమెంట్లో వాళ్ళకి మత్తులోకి వెళ్ళిపోయినారు. మొత్తానికి ఒక కారు ఆ చోట ఆపారు. ఇక ఆడిని తప్పించుకొని midnight 2:30 to 3 మధ్య, 2:30 నుంచి 3 గంటల మధ్య మొత్తానికి చుట్టుపక్కల ఒక ప్రాంతానికి వెళ్ళింది. అక్కడ ఎవరో కొంతమంది మేలుకొనటం ఎలా ఉంటే వాళ్ళని బతిలాడి పోలీసులు కంప్లైంట్ చేశారు. అక్కడి నుంచి ఫోన్, ఇమీడియట్గా పోలీస్ వాహనం వచ్చింది. ఇక అక్కడి నుంచి ఫస్ట్ ఆమెని ఫస్ట్ ఎయిడ్ అవన్నీ చేసి ఇక పోలీస్ స్టేషన్లో ఏం జరిగింది ఏంటమ్మంటే జరిగింది మొత్తం చెప్పింది. మొత్తానికి ఈ ఆటో వాడు దొరికాడు. ఎందుకంటే ఊబర్ ఫోన్ నుంచి చేసింది కదా, ఆ డీటెయిల్స్ మొత్తం అన్నీ కదా, అతను దొరికాడు, పట్టుకున్నారు. ఆ కారులో తిప్పుతూ రేప్ చేస్తున్నారే వాళ్ళు దొరకల, వాళ్ళు పరారీలో ఉన్నారు. Hyderabad లో జరిగిన ఘోరం ఇది. అసలు ఇంత దారుణంగా ఎలా ఘోరాలు పాల్పడుతుందో నాకు అర్థం కావట్లేదండి. పక్కా ఎవిడెన్స్ ఉంటే పిట్టలను లేపినట్టు లేపేయాలి అంతే వాడిని. లేదా ఆ గల్ఫ్లో ఉన్న శిక్షలాగా నడి రోడ్డు మీద పెట్టి గుడ్డ తీసి కొట్టి చంపేయాలి. అలా చేస్తే తప్ప మారేటట్టు లేరు ఇక్కడ. ప్రతిరోజు ఎక్కడో చోట అత్యాచారం లేదన్నప్పుడు రేప్ చేసి మరలా చంపేయడం అంటే అత్యాచారం. అయితే అత్యాచారం రేప్, లేదంటే అత్యాచారం చంపేయటం రేప్ చేసి, చిన్న పిల్లల నుంచి ముసలోళ్ళ వరకు ఇంత ఘోరం. వీడి యొక్క మెయిన్ ఇంటెన్షన్ మరలా చెప్తున్నా, దయచేసి రాత్రిపూట ఒంటరిగా బయటకు ఆడవాళ్ళు రావద్దు. బ్లైండ్గా ఫూలిష్గా ఎవరిని పడితే వాళ్ళని నమ్మి ఎటు పడితే అటు వెళ్ళొద్దు.
మీరు పోలీస్ స్టేషన్కి కంప్లైంట్ ఇవ్వాలని అనుకుంటే 100కి ఇంటి దగ్గర నుంచి ఫోన్ చేయండి, వాళ్ళు వస్తారు. వాళ్ళతో కలిసి మీరు వెళ్ళండి పోలీస్ స్టేషన్, ఏం కాదు. గతంలో మీకు బాగా గుర్తుంటే నిర్భయ ఘటన జరిగిన తర్వాత, నిర్భయ దిశ ఘటన జరిగిన తర్వాత పోలీసులు ఏం చెప్పారండి, మీకు నైట్ టైం ఎక్కడన్నా మీరు ఆగిపోయారు, ఎక్కడ మీరు ఒక్కళ్ళే ఉన్నారు, దాన్ని మాకు ఫోన్ చేయండి, మేమే వచ్చి మీకు పెట్రోల్ కావాలి పెట్రోల్ అందిస్తాం, డీజిల్ కావాలి డీజిల్ తెచ్చిస్తాం, లేదంటే మిమ్మల్ని తీసుకెళ్ళి మీ ఇంటి దగ్గర మేమే డ్రాప్ చేస్తాం, అంతేగాని మీ అంతటా మీరు ఎవరు పడితే నమ్మి చేయకండి అన్నారు. ఇదిగో ఇప్పుడు నేను అదే చెప్తున్నా. ఇంట్లో ఆల్రెడీ మొగుడు కొడుతున్నాడు, తిడుతున్నాడు, లేదా వాడు గొడవ బాధ, టైం అయితే నైట్, భయంగా ఉంది, అయినా సరే ఏం కాదు నేను వెళ్తా అని ఊబరో ఓలా బుక్ చేసుకొని సరే అందరూ కరెక్ట్గా ఉన్నారని చెప్పి మీరు వెళ్ళారు, ఓకే. ఆ డీటెయిల్స్ కూడా ఎవరు వాళ్ళకి ఇవ్వండి. పోలీసులు అక్కడ వెళ్ళారా అక్కడి నుంచి అన్నప్పుడు కొంచెం సెక్యూర్గా చూసుకోండి. ఎంత చెప్పినటువంటి జరుగుతూనే ఉన్నాయి అంటే దాని అర్థం ఏంటంటే ఆ క్షణిక అంటారు క్షణికావేశంలో మనకి తెలియకుండా మనం వేసే కొన్ని రాంగ్ స్టెప్స్ అనేది కారణం. సో దయచేసి జాగ్రత్త.